క్రీస్తు మరణించి నేటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యిందండి. క్రైస్తవ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే బలముగా ఉన్నదన్న వాస్తవం మనందరికీ తెలిసినది. మారుమూల ప్రాంతాల నుండి మొదలుకుంటే మహాపట్టణాల వరకు యేసుక్రీస్తుల వారు తెలియని వ్యక్తి అంటూ ఎవరు కూడా ఉండరు. క్రైస్తవ్యం తెలియని మనిషి ఎవరు కూడా ఉండరు. అంటే క్రైస్తవ్యం అనేది నేడు ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ప్రారంభంలో నుండి క్రైస్తవ్యాన్ని మనం ఆలోచన చేస్తే, ప్రారంభ క్రైస్తవుల గురించి మనం ఒకసారి ఆలోచిస్తేనండి, ఎలా విస్తరించిందో ఒకసారి మనము ఆలోచన చేయగలిగితే, ధన చరస్తురాస్తులను దేవుని కోసం పెట్టడమే కాదు, ఆనాటి క్రైస్తవులు వారి ప్రాణాలను కూడా అర్పించినట్లుగా వారు బైబిల్ గ్రంథంలో విశ్వాస వీరులుగా నిలిచినట్టుగా మనం కనబడుతూ ఉంటుంది ప్రారంభ క్రైస్తవుల యొక్క జీవిత చరిత్ర. కానీ నేడు క్రైస్తవ్యంలో పుట్టాము అని చెప్పుకుంటున్న సేవకులు కానీ విశ్వాసులు కానీ, ప్రియమైన దేవుని వర్లారా, దేవుని యొక్క సంకల్పాలను, క్రీస్తు యొక్క ఉద్దేశాలను సమాధులు చేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది సమాజంలో. ఎందుకంటే ఇప్పటికే సాతాను యొక్క బోధనలోని ఆకర్షణలోనికి పడిపోయి ఉన్నారు సమాజం. బోధకుల సైతము ఆకర్షణ చేసుకుంది ఎవరు? సాతాను. అందుకనేనండి వాక్యాన్ని అనేకులు కలిపి చెరుపుతూ అమాయకులైన విశ్వాసులను వారు మోసం చేస్తూ బ్రతుకుతున్న వారిగా మనకు కనబడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి దేవుడు తోడేళ్ళు అన్నాడు, సున్నం కొట్టిన సమాధి అన్నాడు. అనేక విధాలుగా వారిని పోల్చడం జరిగింది. ఎవరిని? సేవకులని, వాక్యమును బోధిస్తున్న వారిని. వారు ఎలా చేస్తున్నారంటే, దేవుడు వ్రాయించిన గ్రంథంలో ఉన్న మాటలని వారి సొంత మాటలు జోడించి చెప్పడము, వాటిలో ఉన్న మాటలను చెరిపివేయడము, లేనిపోని భావాలను క్రైస్తవ్యంలోనికి రుద్దడము అనేవి అనేవి వారు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమని తప్పుడు బోధన వాళ్ళు ముందుకు తీసుకొని వచ్చి సమాజంలో ప్రకటిస్తున్నారంటే, దేవదూతల్ని కూడా దేవుని కుమారులని వాళ్ళు బోధిస్తూ వస్తూ ఉన్నారండి. కాబట్టి దేవుడు దేవదూతలను ఎక్కడైనా నా కుమారులు, నా బిడ్డలని ఏ గ్రంథంలోనైనా ఆయన చెప్పాడా? లేకపోతే ఆయన ఎక్కడన్నా రాయించాడా? ఈ విషయాల గురించి మనము ఆలోచించే ముందు ఎవరైతే దేవదూతలు దేవుని కుమారులని చెప్పుకుంటున్నారో వారు ఏ వచనాలను బట్టి వాళ్ళు దేవదూతలు దేవుని కుమారులని వారు మాట్లాడుతున్నారో కొన్ని విషయాలను మీకు తెలియచేస్తాను. ఒకసారి చూద్దాం. చూడండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూద్దాం. దేవదూతలు
యెహోవా సన్నిధిని నిలుచుటకై
యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన
వచ్చిన దినమొకటి తటస్థించెను.
దినమొకటి తటస్థించెను.
ఆ
ఇక్కడ దేవదూతలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయంట? దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాయి, అంటే పరలోకంలోనికి వెళ్ళాయి. అక్కడ మనం ఒకసారి చూస్తే పుట్నోట్లో ఏమని ఉందో చూడండి. దేవదూతలు అనగా ఒక అంకె వేశాడు కదా, కిందకి వెళితే అక్కడ పుట్నోట్లో ఏమని వ్రాయబడింది? దైవ కుమారులు అని వ్రాయబడింది. మరొక అధ్యాయంలోనికి మనం వెళదాం. యోబు గ్రంథం ముప్పై ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం చదువుదాం.
నక్షత్రములు ఏకముగా కూడి
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు.
పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు
చాలండి. ఇక్కడ చూడండి, దేవదూతలు అన్న కాడ మరలా పుట్టినోటిచ్చాడు కదా, కిందకి వెళ్ళండి, మరలా ఏమని ఉందో అందులో
దేవుని కుమారుడు.
దేవుని కుమారులు. ఈ రెండు సందర్భాలు వాళ్ళు చూపిస్తున్నారండి. పుట్నోట్లో ఏమని వ్రాయబడింది? దేవదూతలు అనగా దేవుని కుమారులు అని వ్రాయబడింది. కాబట్టి ఈ రెండు వచనాలను వారు ఆధారం చేసుకొని, బేస్ చేసుకొని వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే దేవుని కుమారులు దేవదూతలని నిర్ధారణ చేస్తున్నారండి. నిజంగా ప్రియమైన దేవుని వర్లారా, బైబిల్ గ్రంథంలో నేను ఇందాక చెప్పాను కదా, అరవై ఆరు పుస్తకాలలో దేవుడు దేవదూతలను తన నోటితో లేదా ఏ గ్రంథకర్తతోనైనా నా పిల్లలు అని ఎక్కడైనా రాయించాడా అని మనం వెతికితేనండి బైబిల్లో ఎక్కడ కూడా కనపడదు. కానీ ఈ సందర్భంలో యోబు గారి గ్రంథంలోనే మనకు కనబడుతుంది పుట్నోట్లో దేవుని కుమారులు అని. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటేనండి, బైబిల్ని తర్జుమా చేసేటప్పుడండి కొన్ని పొరపాట్లు చేశారు.
బైబిల్ని తర్జుమా చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేశారు, తప్పుగా ప్రింట్ చేశారు అక్కడక్కడ. మీరు ఎలా చెప్పగలుగుతారండి అంటే బైబిల్లో కొన్ని సందర్భాలు మీకు చూపిస్తాను. బైబిల్లో కొన్ని తర్జుమాలో లోపాలను మీకు చూపిస్తాను. ఒకసారి ఒక మాటను మీరు చదవండి ఈ యొక్క సమయంలో. చూడండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఆరో వచనాన్ని చదువుదాం.
అని సోదరిమణులందరూ
ఇతని సోదరిమణులందరూ మనతోనే ఉన్నారు, ఇతనికి ఈ కార్యములన్నీ
కాగా ఎక్కడి నుండి వచ్చినవని
ఎక్కడ నుండి వచ్చినవని చెప్పుకొని
చెప్పుకొని ఆయన ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇతనంటే ఎవరు? ఆయన యేసుక్రీస్తుల వారు. యేసుక్రీస్తుల వారికి సహోదరి మనులు ఉన్నారా లేదా అక్కలున్నారా? ఉన్నారండి. ఎవరు ముందు జన్మించారు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు ముందు జన్మిస్తే అక్కలు ఉన్నారని మనం ఎలా నిర్ధారణలోనికి మనం తీసుకొని వస్తాం? బైబిల్లో ముందు జన్మించిందే తొలి కాన్పే మరియకు ఎవరు వచ్చారు? యేసుక్రీస్తుల వారు. అలాంటిది గ్రంథకర్తలు వాళ్ళు రాసిన దాన్ని వీళ్ళు తర్జుమా చేసేటప్పుడే అది పొరపాటు జరిగింది. బైబిల్లో తర్జుమా లోపాలు కూడా చాలా ఉన్నాయి ప్రియమైన దేవుని వారులారా, చాలా ఉన్నాయి ఇలా. అలానే యోబు గారి గ్రంథములో కూడా దేవదూతల విషయంలో కూడా వాళ్ళు ఎలా తర్జుమా చేశారు అంటే అలానే తర్జుమా చేశారు. ఏమని? దేవదూతలు అనగా ఎవరు? దేవుని కుమారులని తర్జుమా చేశారు. కాబట్టి అది తర్జుమా లోపం తప్ప దేవుని కుమారులు కాదు దేవదూతలు. మరి దేవదూతలు ఎవరు? దేవదూతలు ఎలా పుట్టారు అని మనం ఇంకొద్దిగా ముందుకు వెళితే కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను.
అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను. ఏవి? దేవుడు ఆజ్ఞ ఇవ్వగానండి సూర్యుడు కలుగునుగాక అనగా ఏం కలిగింది? సూర్యుడు కలిగింది. భూమి కలుగునుగాక అంటే ఆయన చెప్పగానే భూమి కలిగింది. భూమి కానీ సూర్యుడు కానీ ఈ ప్రకృతి కానీ దేవుని మాట వలన అవి పుట్టాయి. ఇవే ఇంతే కదండి మనం చెప్తాం బైబిల్ని పట్టుకొని. సృష్టి ఎలా పుట్టింది అంటే సృష్టి ఎలా పుట్టిందో సృష్టి కార్యక్రమం అనేది మనకు ఆది కాండంలో ప్రారంభంలో నుండే, ప్రారంభ అధ్యాయంలో ప్రారంభ వచనంలో నుండే ప్రారంభం అవుతుంది. ఎలా పుట్టింది అంటే ఆయన మాట వలన అవి పుట్టాయి. అంటే ఇవాళ మనం చూస్తున్న ఈ ప్రకృతి కూడా ఎలా పుట్టింది? దేవుని యొక్క ఆజ్ఞ వలన పుట్టింది.
వాటిని దేవుడు ఎలా విభజించాడో తెలుసా? ఒకసారి ఆ మాటను కూడా చూద్దాం. దేవుని వలన ప్రకృతి పుట్టింది, దేవుని వలన సూర్యచంద్ర నక్షత్రాలు పుట్టాయి. అలానే వాటినంట దేవుడు విభజించాడంటండి. ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని కూడా మనం పరిశీలన చేద్దామండి. తన దూతలను వాయువులుగాను ఆత్మలుగాను సేవకులుగాను అగ్ని జ్వాలలుగాను చేసుకొను వాడు.
ఆత్మలుగాను సేవకులుగాను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు.
వాటినంటే ఎలా ఎలా చేశాడంట దేవదూతలని అంటే వాయువులుగాను అలానే అగ్ని జ్వాలలుగాను సేవకులుగాను చేశాడంటండి. ఇప్పుడు మీరు గమనించాలి, వాటిని ఆయన విభజించిన తీరుని మీరు గమనించాలి. ఎలా అంటే గాలి, వాయువు అంటే ఏంటండి? గాలే కదా. దేవదూత అనగానే గాలి కూడా దేవదూతే. మనం ఇప్పుడు పీల్చే గాలైనా, అలానే బయట నుండి వచ్చే వీచే ఆ గాలైనా, ఇది మొత్తం కూడా ఏంటి? దేవదూత. అలానే అగ్ని జ్వాలలుగాను అగ్నిని కూడా దేవదూత అంటున్నాడు. అంటే వాటిని దేవదూతలను అగ్నిగాను, దేవదూతను గాలిగాను వీ ఇలా చేశాడంటండి దేవుడు. దేవదూతలను నేను ఇలా చేశానంటున్నాడు, వాయువులుగాను అగ్నిగాను నేను చేశాను. ఇప్పుడు దేవదూతలంటే ఏంటో కాదండి, మనం చెప్పుకునే పంచభూతాలు. ఈ నింగి నేల నీరు నిప్పు గాలి, ఈ ఐదు పంచభూతాలను దేవుడు ఎలా పుట్టించాడు, ఎలా కలగజేశాడంటే ఒకే ఒక మాట అండి. అదిగో ఇందాక చదివిన మాట, నూట నలభై ఎనిమిదవ కీర్తన ఐదో వచనంలో దేవుడు ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టాయి. ఇప్పుడు గాలైనా నీరైనా నిప్పైనా భూమైనా ఆకాశమైనా మన మనము తినే ఆహారమైనా పండ్లైనా కాయలైనా వృక్షాలైనా జంతువులైనా ఇవన్నీ కూడా ఏంటంటే దూతలు. మనము అనుభవించే ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క దూతలేనండి. నీరు కూడా దేవుని దూతేనా అంటే అవునని చెబుతుంది బైబిల్. ఒకసారి ప్రకటన గ్రంథంలోనికి వెళదాం, పదహారో అధ్యాయము ఆరో వచనం. జలముల దేవదూత చెప్పగా వింటిని. అంటే జలములు కూడా ఏంటి? దేవదూత అని అర్థం. అంటే జలములు కూడా దేవదూతలే. కాబట్టి జలముల దేవదూత చెప్పగా వింటిని అని ప్రకటన గ్రంథంలో మాట్లాడాడంటే జలములు కూడా దేవదూతలే ప్రేమన దేవుని వారలారా. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పంచభూతాలు ఇవన్నీ కూడా దేవదూతలే. దేవదూతలను అలా దేవుడు కలగజేశాడు. వాటి జన్మ ఎందుకు జరిగిందో తెలుసా? ఇది మనకు కావాలి ముఖ్యంగా. దేవదూతల జన్మ ఎందుకు జరిగింది అంటే బైబిల్లో వ్రాయబడిన ఒక అద్భుతమైన మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. వీరందరూ రక్షణమును స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారము చెయ్యుటకై
రక్షణను స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచయం చేయుటకై పంపబడిన సేవకులైన
పంపబడిన సేవకులైన ఆత్మలుగారా.
ఆత్మలు కారా.
ఆ మాటను మీరు చక్కగా జాగ్రత్తగా పరిశీలన చేస్తేనండి, రక్షణ పొందే పిల్లల కంట పరిచారము చేయడానికే దేవుడు పంపబడిన ఆత్మలు సేవకులు కారా అంటున్నాడండి. ఎవరింతకు దేవదూతలను దేవుడు ఎందుకు పుట్టించాడంటే మనకు సేవను అందించడానికే వాటిని దేవుడు పుట్టించాను అని చెబుతున్నాడు. అక్కడ రక్షణ పొందబో వారెవరు? మనమే. పాపములతో అపరాధములతో ప్రమాదంలోనికి వెళ్ళిపోయి ఉన్నాం. అలాంటి మనము రక్షణ పొందాలని దేవుని యొక్క సంకల్పం. ఇలా రక్షణ పొందాలని ఉంటున్న మనకంట అవి సేవను అందించడానికి దేవుడు పంపాడంట వాటిని. అంటే వాటి యొక్క జన్మ ఎందుకు జరిగిందంటే దేవదూతల యొక్క జన్మ సేవను కొనసాగించడానికే, పరిచర్య చేయడానికే అవి భూమి మీదకి వచ్చాయి. అటు దేవునికి సేవ చేయాలి, దేవుని పిల్లలైన మనకు సేవ చేయడానికే వాటికి జన్మ జరిగింది. ప్రేమన దేవుని వర్లారా, చూడండి, ప్రకృతిలో అన్నీ కూడా మన కోసమే కదండి. ప్రతిదీ కూడా మన కోసమే కదా. గాలి మన కోసం, మనకు సేవ చేయడానికి వచ్చింది. భూమి మన కోసం, అది కూడా సేవ చేయడానికి వచ్చింది. సూర్యుడు మన కోసమే, అది కూడా సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి వచ్చింది. గాలి, నీరు, నిప్పు, ప్రకృతి మొత్తం, కోడైనా, మేకైనా, జంతువైనా, పక్షి అయినా సమస్తము కూడా ఎవరి కోసం అంటే మన కోసం, మానవాళి కోసం. అంటే వాటి జన్మ ఎందుకు జరిగిందంటే మనకు సేవను చేయడానికే దేవుడు వాటిని పంపాడు. అంతే తప్ప దేవదూతలు నా బిడ్డలు, నా కుమారులు అని బైబిల్లో ఎక్కడ కూడా వ్రాయబడలేదు, చెప్పలేదు. ప్రియమైన దేవుని వర్లరా, దేవుడు చూడండి, దేవుడు మనల్ని ఎలా చేశాడంటే తన చేతులతో నిర్మించుకున్నాడండి. మాటతో కలిగించలేదు. మనల్ని మాటతో కలిగించాడా? లేదు. ఎలా చేశాడండి? ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి.
నేల మంటితో నరుని నిర్మించి
అంటే దేవుడు మనల్ని ఎలా చేశాడంటే మంటితో చేశాడు, అంటే తన చేతులతో నిర్మించుకున్నాడు. అలా నిర్మించడమే కాకుండా తనలో ఉన్న జీవాయువుని కూడా దేవుడు తనలోనికి పంపాడు. అంటే దేవుడు తన చేతులతో మనల్ని నిర్మించుకున్నాడు. అంత మాత్రమే కాదు, మనకు ఏ రూపాన్ని ఇచ్చాడో కూడా చెప్పాడండి. ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చెయ్యుదము అన్నాడే తప్ప దేవదూతలని నా కుమారులు, వాళ్ళను నా రూపముగా చేస్తానని ఎక్కడ కూడా చెప్పలేదు. దేవదూతలని ఎవరిని చెబుతున్నాడంటే మానవులమైన మనల్ని ఆదామును చేయక ముందు దేవుడు అనుకుంటున్న విధానం ఇది. ఏమని అనుకుంటున్నాడు దేవుడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని అనుకుంటున్నాడంట. అంటే ఆయన స్వరూపము, ఆయన పోలిక ఎవరికి ఇచ్చాడంటే మానవులమైన మనకిచ్చాడు. మనకే కదా ఇచ్చింది, మనకే ఇచ్చాడు తప్ప దేవదూతలకి ఇవ్వలేదు. ఎందుకు దేవదూతలకి ఇవ్వలేదంటే మనకు పరిచర్య చేయడానికి వచ్చాయి, అలానే దేవునికి పరిచర్య చేయడానికి అవి పుట్టాయి. కానీ దేవునికి బిడ్డలు కావవి, దేవునికి కుమారులు కావవి. మనల్ని దేవుడు ఏమన్నాడో స్వయంగా ఏమన్నాడో ఒకసారి చూడాలండి. మనల్ని ఏమన్నాడు దేవుడు? ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి చదవండి. మీరు
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు.
బిడ్డలు.
బా, ఎంత చక్కగా చెబుతున్నాడండి. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు అంటున్నాడు. అంటే మనం ఎవరికి బిడ్డలమంట? దేవునికి బిడ్డలం. మొన్న ఒక మాట చదివాం, కీర్తనల గ్రంథం ఎనభై రెండో అధ్యాయంలో ఆరో వచనంలో సర్వోన్నతుడైన దేవునికి మనము కుమారులమని చదివాం. అంటే మనం ఎవరము? దేవునికి స్వయంగా ఆయన పిల్లలం, అంతే తప్ప దేవదూతలు అనేవి దేవునికి కుమారులు కావు. దేవునిలో భాగాలం మనం. అందుకనేనండి దావీదు కూడా ఏమంటాడంటే ఆయనలో నుండి మనం వచ్చాము, ఆయనే మనల్ని కన్నాడు కాబట్టి దావీదు అద్భుతమైన మాట మాట్లాడతాడు. ఆయనలో నుండి మనం వచ్చాం, ఆయన మనల్ని కన్నాడు కాబట్టి, ఆత్మలుగా మనం ఉన్నాం కాబట్టి, ఆత్మలుగా ఆయన మనల్ని కన్నాడు కాబట్టి ఆయన ఒక అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని చెబుతున్నాడు ఒకసారి చూడగలిగితేనండి, కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయం ఐదో వచనం చూడండి. నీవే నా భాగమును, నీవే నా భాగమును అంటున్నాడు చూడండి. అంటే దేవునిలో నుండి మనం వచ్చాము కదండి, దేవునిలో నుండి కూడా మనము భాగాలుగా వచ్చేసాం, ఆత్మలుగా బయటికి వచ్చాం. దాన్నే జ్ఞాపకం చేస్తున్నాడు దావీదు. యెహోవాయే నా భాగము అంటున్నాడు. అంటే దావీదులోని ఉన్నది ఎవరి భాగం అంట? ఆత్మ దేవునిది. అంటే దేవుడు మనల్ని ఆత్మలుగా కన్నాడు, మనల్ని ఆయన సృష్టించాడు, ఆయన మనల్ని మనకు జన్మనిచ్చాడు ఆయన. కాబట్టి ఆయనకి మనం ఏమవుతాం? బిడ్డలమవుతాం. అంతే తప్ప దేవదూతలు అనేవి దేవుని యొక్క కుమారులు కాదు. దేవుడు వాటిని సేవ కొరకు పంపిన ఆత్మలు. అది మానవాళికి సేవ కొరకు, అలానే దేవునికి పరిచర్య కొరకు.